బ్యాక్గ్రౌండ్
ఏం బాలేదు నాన్న, బాలేదు నాన్న.
నిజంగా బాలేదా?
నాకైతే మాత్రం నచ్చలే. ఎవరు నచ్చినా కానీ నాకు నచ్చలే.
బాధతో చెప్తుంది.
అంటే ఎందుకు నచ్చలేదు సినిమా? ఏం నచ్చలే?
ఉత్త ఫైటింగ్ ఉందా? స్టోరీ లేదు, ఏం లేదా?
స్టోరీ లేదంటే ఊరు కొట్టుకుంటుండు.
ఒక ఫీల్. ఓది ఓది ఏం ఓది సినిమా?
ఫీల్ లేదా? ఆ, ఆ,
ఫ్యామిలీ భార్య బాగుంది, పిల్ల బాబుతో బాగుంది, అదొకటి మాత్రం మనకు నచ్చింది.
ఆ, ఆ, ఉమ్,
ఫ్యామిలీ కాబట్టి నచ్చింది. కానీ వేరే లేదు. కానీ పోయేది కూడా కాలం మునిపోతుంది.
ఉమ్.
ఒక విషయం చెప్తాను, మీరేమని అనుకోండి, దీనికంటే
ఏం కాదు,
ఫైట్ సీన్లు
బయట
అది మాట్లాడు మాట్లాడు.
నరుకుడు లేదా? ఆ దేవుడి గురించి మాట్లాడుతుంది
ఒరే ఒరే కొడక ఒరే
రెడీ.
నాకు.
సారీ, రెండు వందల కోట్లు వచ్చినాయండి ఈ రోజుకి, నిజమే
అంటే ఇప్పుడు మేము
రెండు వందల కోట్లు ఉత్తికొచ్చారా?
అంటావా? టూ హండ్రెడ్ సిఆర్ వచ్చింది ఈ వాళ్ళకి.
ఒక్కరోజు అన్ని
సో ఊరికి వస్తాయి డబ్బులు బాగుందండి.
ఒక్క రోజుకి.
కోట్లు వచ్చి ఎక్కడ రాసి పెట్టుకున్నాడు?
ఉమ్,
పోయేటప్పుడు తీసుకుపోతాడా పైకి?
ఏయ్ వచ్చేవా?
ఉమ్,
లేదు కదా, చెప్పాను పోయేటప్పుడు తీసుకెళ్తారా?
అది నువ్వే చెప్పాలి మరి. పట్టుకెళ్తా.
ఏమక్క నువ్వు నాకు గెలిపిస్తే కానీ నీకు ఐదు కోట్లు ఇస్తాక పది కోట్లు ఇస్తాను, ఏమైందా?
ఆ?
ఉమ్, ఉమ్.
నువ్వు మాట్లాడకు.
ముయ్.
నువ్వు ఆపు
ఇంత మగోళ్ళు ఉన్నప్పుడు
OG OG.
ఆపు, మేము రేపు మడత పెడుతుంది.
ఏం తమ్ముడు pavankalyan గారు, నువ్వు పేక మేఘసారు గారు, చిరంజీవి అన్న కొడుకువు.
మరో పవర్ స్టార్
తమ్ముడా అక్కని ఏమన్నా జ్యోతిరెడ్డి అక్కని, అక్క జ్యోతగా నువ్వు గెలిపించే పది కోట్లు కాదు, నా దగ్గర లేక మూడు కోట్లు ఇస్తున్నా అక్కను.
వైరల్ అవుతుంది.
మళ్ళీ ఏమైంది అన్న మాట తప్పే కదా, మాట తప్పు కదా. janasena మాట ఇచ్చినప్పుడు మాట తప్పకూడదు.
వామో పుష్ప పుష్ప అల్లు అర్జున్ అంటున్నామే మళ్ళీ.
చెక్ చెక్ ఇచ్చిన చెక్.
వాడని చెప్పేదా.
ఇగో ఇట్లా గోక్కోవాలి ఇట్లా.
ఒరే కల్లార పోతోస్తున్నా ప్రభుత్వం మాట పోయేటప్పుడు ఏం రాదు, స్వర్గానికి
ఉమ్.
ఎవరు అతని?
నరకానికే.
మరి నీకు మూడు కోట్లు ఎందుకు?
నువ్వు కూడా నరకానికి.
అంటే ఆమె పాడి మీద వేసుకొని పోతుంది.
నాకంటూ ఒరే రే.